ఎట్లుంది మీ కాశీపూర్ లో? కాశీపూర్ స్థితిగతులు ఎట్లున్నాయి?
నడుస్తున్నది, ముగ్గురు నడుస్తున్నాయి, ముగ్గురు నడుస్తున్నాయి, ముగ్గురు ఎవ్వరు వచ్చేది తెలిసేటట్లేదు.
మరి ఎంతో మందిని సీఎంలను చూసి ఉంటారు కదా, ఏ సీఎం ఎల్వాడి మంచి అనిపించింది మీకు?
చూసినాం. మాకైతే టిఆర్ఎస్ఏ వెలువట ఇచ్చింది, టిఆర్ఎస్ఏ చేసింది మంచి పనులు.
ఓకే.
కాంగ్రెస్ వచ్చి కూడా ఇప్పుడు 6 సూత్రాలు ఇచ్చింది కానీ ఏమీ లేదు. చేస్తుందా చేయదా ఇంకా ఏం అర్థమైతలేదు. బడ్జెట్ అయితే లేదు.
ఇంకా అర్థమైతే.
యాడికెళ్ళి తెస్తాడు బడ్జెట్? సెంట్రల్ అయితే బీజేపీ ఉన్నది, ఆడికెళ్ళి బడ్జెట్ అయితే రాదు. వీడేమి ఇయ్యడు మాకు, అప్పు ఇయ్యడు, వాళ్ళు 6 సూత్రాలు ఇయ్యడు, ఏడు ఇయ్యడు.
మరి బడ్జెట్ ఎందుకు లేదంటారు? మరి 10 ఏళ్ళు కేసీఆర్ మొత్తం దోసుకున్నాడు అంటున్నా వాళ్ళని.
కేసీఆర్ దోసుకున్నాడు అంటే హైదరాబాద్ వచ్చింది, హైదరాబాద్ వచ్చింది, అవే ఫండ్స్ అందరికీ పంచిండు,
అవే మంచిండు.
అవే పంచిండు. హైదరాబాద్ ఆమ్దాని ఉన్నది ఇచ్చిండు, అన్నిటికీ కొందరికి ఇచ్చిండు. దళిత బంధు పెట్టుకొని మొత్తం ఖరాబ్ చేసుకున్నాడు.
దళిత బంధు ఒకటి మిస్టేక్ అయిపోయింది.
దళిత బంధు కోపిని బియ్యం ఇయ్యలేడు, కోపి కార్డులు ఇయ్యలేడు. ఇయ్యక మా కేసీఆర్ గారు దెబ్బతిన్నాడు గండ్లనే.
అవి రెండు కాదు ప్రధానంగా.
అవి రెండోట్లనే ప్రధాన కార్యము అదే, దాని నుంచే దెబ్బతిన్నాడు.
ఇప్పుడు మళ్ళీ సరే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ లో మళ్ళా కేసీఆర్ కావాలని కోరుకుంటారు. ఆయన చెప్పేది నిజమేనా? కేసీఆర్ అంటున్నాను కావాలంటారు మళ్ళా అని
కావాలంటున్నాం, రైతులమైతే కావాలంటున్నాం.
అంటారా? రైతులైతే కావాలంటారు.
రైతులు రైతు బంధు ఇచ్చిండు మాకు మంచిగానే, ఎప్పటి టైంకి ఇచ్చిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆడి ఇచ్చిండు, ఏం లేడు మాకు, ఇయ్యలేడు.
ఇయ్యలేడు. రైతు బంధులు రుణమాఫీ అన్ని ఆగస్టు 15 వరకు అన్ని చేస్తా అంటుండే కదా.
చేస్తా అంటున్నాడు కానీ ఏమో ఎట్లా చెప్తాడు, మేము పోయినాకనే
<laughs> ఆగస్టు 15 వరకు పోతారా?
ఏమో ఎట్లా చెప్తాం. చేసేది భరోసా లేదు మాకైతే, లేదు బడ్జెట్ లేదు, యాడికి వెళ్ళి తెస్తాడు
సరే ఓకే, మీరన్న ముచ్చటనే సరే అందాం. కేసీఆర్ మళ్ళీ అధికారాలకు వస్తే ఏడికెళ్ళి చెప్తుండే.
వాడు ఎక్కడన్నా
ఇప్పుడు బడ్జెట్ లేదన్నారు. ఇప్పుడు బడ్జెట్ లేదన్నప్పుడు అది ఉమ్మడి ఖజానా, మన రాష్ట్ర ప్రభుత్వం ఖజానా.
ఆయన వాటిని ఇయ్యలేడు కదా రైతు బంధు రుణమా.
ఆజ్ఞ చేయకపోయినా ఇప్పుడు ఆయన పెట్టిన పథకాలు, ఇప్పుడు రైతు బంధు కానీ రుణమాఫీ కూడా ఆయన చేస్తా అన్నాడు, రైతు బంధు కూడా ఆయన పెట్టింది.
ఆ రైతు బంధుకు రుణమాఫీ
ఇప్పుడు మళ్ళీ అధికారాలకు వస్తే
సగం మాఫ్ చేసిండు, రైతు బంధు ఇచ్చిండు. మళ్ళా ఇప్పుడు పెడితే 5 ఎకరాలు ఉన్నోళ్ళకే పెడతాడు కానీ, తాతమ్మ 10 ఎకరాలు 8 ఎకరాల దాకా పెడతాడు కానీ 100 ఎకరాలు ఉన్నోళ్ళకి 50 ఎకరాలు ఉన్న తీసేస్తాడు.
తీసేస్తా అంటుండు రేవంత్ రెడ్డి, అది నిర్ణయం తీసుకుంటు.
రేవంత్ రెడ్డి తీసేస్తాడు, కేసీఆర్ కూడా తీసేస్తాడు, తీసేస్తాడు.
కేసీఆర్ కూడా మళ్ళీ వచ్చినా తీసేస్తుండే అదైతే. కానీ మిగతా పనులు ఎట్లా చేస్తుండే మరి? కేసీఆర్ బడ్జెట్ ఎడికెళ్ళి వస్తుండే అంటున్నా నేను.
ఎక్కడికెళ్ళో దింపుతుండే, ఏం చేస్తుండే నువ్వు, మనకేం కొడుతుంది తెంపుడేక.
ఆయనకైతే దింపుడు ఎరకైనా దింపచ్చలేదు.
అది పెద్ద పులి పెద్ద పులి, అది పెద్ద పులి పెద్ద పులి పెద్ద పులి పెద్ద పులి తెంపుతుంది అది.
పెద్ద పులి పెద్ద పులి. సరే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో ముగ్గురు ప్రధానంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి రఘునందన్ ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి నీలం మధు ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డి.
అవు అవు వెంకటరామరెడ్డి బలా ఎవరు వచ్చినా కొద్ది కొద్ది ఓట్లతోటే గెలుస్తారు.
ఈ ముగ్గురిట్ల బలాబలాలు సరే కొంచెం పార్టీల విషయం పక్కన అంతే, స్వల్ప మెజారిటీ.
అంటే బీజేపీ బీఆర్ఎస్కే ఉంటుంది, కాంగ్రెస్కి అయితే ఉండదు, పోటీ లేదు, తక్కువ ఉన్నది.
పోటీ లేదా కాంగ్రెస్ ఇలా? అరే అధికారంలో ఉంది పార్టీ, ఇక్కడ జగ్గారెడ్డికి పట్టలేదా బాగా?
అధికారం ఉన్నా జగ్గారెడ్డి రానే రాడు మా దగ్గరికి.
అంతేనా?
ఆయన ఎలక్షన్లు అప్పుడే రాలేడు మా దగ్గరికి, ఇప్పుడేమొస్తాడు ఆయన?
అంతేనా? అరే ఈ ఊర్లోకి వచ్చి ఓట్లు అడగడా?
ఓట్లు ఎన్నడూ అడగలేడు, ఎన్నడూ కూడా మా తోట వేయమంటే అడగలేదు మా ఊరికి వచ్చి.
అంతేనా?
ఇక్కడ 5 ఊళ్ళ పెట్టు కూడా రాడు, అడగలేడు.
అంతేనా? ఇప్పుడు కాశీపూర్ ప్రజలు జనరల్ గా ఏ పార్టీకి బాగా మద్దతు తెలుపుతారు?
ఇది రెండుకున్నాయి.
ఇప్పుడు మోడీ హవా నడుస్తుందంటారు, అది నిజమేనా మరి?
మోడీ హవా ఎక్కడ నడుస్తున్నదో కానీ ఇంకా పబ్లిక్ అయితే బయట వేస్తలేరు, గాలి బయటనే వేస్తలేరు, పబ్లికే వేస్తలేరు బయట, లోపల ఎక్కడ వేసేది తెలియదు.
కాశీపూర్కి అయితే గాలి రాలే ఇంకా. అంతేనా? సో ఈ మోడీ హవా పెద్ద ఏం కనబడతలేదు కాశీపూర్లో.
పెద్ద ఉన్నది, ఉన్నది లేదంట లేదు, ఉన్నది కానీ కొద్ది ఓట్లతోటి మొత్తం. ఇప్పుడు సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు,
అవును.
మెదక్ ఈ సంగారెడ్డి బీఆర్ఎస్ ఉన్నది, జర బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నది,
అవును. నర్సాపూర్ బీఆర్ఎస్ ఉన్నారు. మొత్తం 7 అసెంబ్లీలలో 6 బీఆర్ఎస్ ఉన్నారు.
బీఆర్ఎస్ ఉన్నది. ఎక్కువ ఏమన్నా ఉంటే బీఆర్ఎస్కే గుర్తిస్తారు వాళ్ళు, వాళ్ళతోటే అవుతుంది
ఉన్నారు కానీ ఇప్పుడు అయితే ఒక్కసారి ఇప్పుడు అప్పుడేమో బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుందేమో అని ఓట్లు వేసారు.
ఓట్లు.
ఇప్పుడు పార్టీ అధికారంలో పోయింది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఆలోచనలు మారుతాయి. మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ కదా ఇవి, అప్పటికి ఇప్పటికి తేడా ఉంటుంది, మనుషుల ఆలోచన విధానం అనేది మారుతుంది కదా.
అవు ఆలోచన ఉండే బీజేపీకి చూస్తున్నారు కొందరు, కొందరు బీఆర్ఎస్ చూస్తున్నారు.